ఇప్పుడు గద్దర్ అవార్డ్స్కి ఆ రోజు మేమందరం స్వాగతించాం. ఈ మధ్యకాలంలో మీ దగ్గరికి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రూపంలో ఒకరు మీ దగ్గరికి వస్తున్నారు. revanth reddy గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి వస్తున్నారండి. వెంకటేష్ గారు వచ్చారు, సురేష్ బాబు గారు వచ్చారు, సన్మానం చేశారు, ఫోటో దిగారు. దిల్ రాజు గారు వచ్చారు, పది మందిని మీరు రమ్మన్నారంట, అసలు ఎవరు చిన్నోళ్ళని ఎవరిని రానివ్వరు అన్నారంట. మళ్ళీ ఆలే వచ్చారు, మాట్లాడారు. మీరు ఆ రోజు ఏం మాట్లాడలేదా? మరి ఎఫ్డీసీ చైర్మన్ ఎవరికో ఊరు పేరు లేని వాళ్ళకి ఇచ్చారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకి ఇవ్వలేదు. కనుక మీరు గద్దర్ అవార్డుల కోసం ఎవరితో డిస్కస్ చేశారు? ఛాంబర్తో డిస్కస్ చేశారా? కౌన్సిల్లో డిస్కస్ చేశారా? చిన్న సినిమా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లతో డిస్కస్ చేశారా? ఎవరితో మీరు డిస్కస్ చేయకుండా ఆ పది మందితోనే మీరు మాట్లాడాలి. ఆ నాలుగు వందల ఎనభై రూపాయలు రేటు అడిగితే కన్ను మీద నానకుండా నాలుగు వందల ఎనభై రూపాయలు ప్రేక్షకుడి మీద భారం వేసి మీరు రేటు ఇచ్చారు. ఐదు వందల రూపాయలు క్యాంటీన్ రేట్లో ఒక పాప్కార్న్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు రేటు ఇచ్చారు. ఒక మూడు వందల యాభై రూపాయలకు కూల్ డ్రింక్ రేటు ఇచ్చారు. సామాన్యుడు బతకాలా, ఏమైపోవాలా, చచ్చిపోవాలా? సామాన్యుడు మొత్తం నడ్డి వీసే విధంగా రేట్లు మీరు ఇష్టం ఇస్తున్న ఇస్తుంటే ఎవరు బతుకుతున్నారు? వాళ్ళ నలుగురు ఐదుగురు బతుకుతున్నారు. వాళ్ళ బతకడం కోసం, వాళ్ళ జీవించడం కోసం మీ గవర్నమెంట్లు సేవ చేస్తున్నాయా? గత గవర్నమెంట్ అదే సేవ చేసింది, మీరు కూడా అదే సేవ చేస్తే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ అనరే, రెండో బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రాహుల్ గాంధీ గారి గవర్నమెంటు, రాహుల్ గాంధీ గారి గవర్నమెంట్ పేదవాళ్ళ పక్షాన గవర్నమెంటు, రైతుల పక్షాన గవర్నమెంటు, కనుక పేద నిర్మ చిన్న సినిమా నిర్మాతల గవర్నమెంటు, ఒక రాజశేఖర్ రెడ్డి గారు, ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా మొత్తం అందరి కోసం ఆలోచించి ఛాంబర్లో అందరిలో ఆఫీస్ బేరాలను అందరినీ రమ్మని పెట్టారు. మీరు ఒక సెక్రటరీతో ఒక ప్రెసిడెంట్తో మాట్లాడి మా వాళ్ళు అని చెప్పేసి మాట్లాడడం అనేది is not correct. కనుక గద్దర్ గారు అవార్డులు మీరు బలుగు బలహీన వర్గాలకు అవార్డులు అని చెప్పి పెట్టారు. మేము అందరూ సంతోషించాం. మాలాంటి వాళ్ళందరినీ అందరం సంతోషించేటప్పుడు మీరు ఎవరితోనైనా మీటింగ్ పెట్టి కూర్చోబెడితే అందరూ కలిపి ఏక ఏకాభిప్రాయం తీసుకొస్తారు, తీసుకొచ్చి మాట్లాడతారు. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా దాన్ని రిక్వెస్ట్ చేసి ఒప్పించుకుంటాము, ఒప్పించుకొని చేస్తాం. చిరంజీవి గారు మీటింగ్కి వెళ్ళారు, మీరు చిరంజీవి గారిని పిలిపించారు, అందరినీ పిలిపించారు. మీరు జాయింట్ మీటింగ్ అనేది కౌన్సిల్ ఛాంబర్ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? మీరు అలాగే హీరోలతో కానీ ఎందుకు మీటింగ్ పెట్టలేదు? మీరు జాయింట్ మీటింగ్ పెట్టడానికి ఎఫ్డీసీ చైర్మన్ కావాలి. ఎఫ్డీసీ చైర్మన్ మా సినిమా ఇండస్ట్రీ సంబంధం లేని వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? కనుక నేనేం అడుగుతున్నానంటే మీరు గత గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లాగా అందరినీ పిలిపించి మాట్లాడితే బాగుంటుంది. కానీ మీకు కావాల్సిన వాళ్ళు నలుగురు ఐదుగురిని కూర్చొని మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది రేవంత్ రెడ్డి గారు, ఇలాగే ఉంటుంది సీఎం గారు. దయచేసి మమ్మల్ని కూడా మా బాధని మా కష్టాన్ని కూడా అర్థం చేసుకోండి. పేదవాడు కళ మల్టీప్లెక్స్లో సినిమా చూడాలని, పేదవాడు కళ డెబ్బై ఐదు రూపాయల సినిమా చూడాలి, పేదవాడు కళ మేము తక్కువ రేట్లో క్యాంటీన్లో తినాలని. మీరు ఐదు వందల రూపాయలు ఇస్తే మాకు వచ్చే జీతాలు ఎంత, మేము పడే బాధలు ఎంత, మేము పడే కష్టాలు ఎంత, మీరు ఇచ్చే పెన్షన్లు ఎంత, మేము తీసే మేము ఎంటర్టైన్మెంట్ కూడా మేము చూడాలి కదా. ఎంటర్టైన్మెంట్ కూడా ఒక భాగమే కదా. ఆ భాగంలో పేద నిర్మాత ఉన్నాడు, నేను డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కార్మికుడు ఉంటాడు, అందరూ బతుకుతారు కదా. ఒక్కసారి మరి వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి కదా సార్. మీరు టీఆర్ఎస్ గవర్నమెంటే చేసినట్టు ఏకప్రచారం చేసి వాళ్ళ ఐదుగురు ఆరుగురినే మా వాళ్ళు వాళ్ళే నిర్మాతలు అని అనుకుంటే ఎలాగనుకోండి చెప్పండి. దయచేసి అందరినీ కలపాలి. జాయింట్ మీటింగ్లో కౌన్సిల్ ఛాంబర్ని పిలిచి అందరినీ కలిపి మాట్లాడాలి. దయచేసి మాట్లాడితే ఏకాభిప్రాయం వస్తుంది, గద్దర్ గారి అవార్డులకు అందరూ స్వాగతిస్తాం. అందరూ కూడా ఆయన బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి, మంచి వ్యక్తి, మనకు మంచి మొత్తం చోట సూపర్ డూపర్ ఎన్నో అవార్డులు అందుకున్న వ్యక్తి కనుక అలాంటి వ్యక్తి పేరు మీద అవార్డులు ఇవ్వడంలో తప్పేమీ లేదు. కనుక దాంట్లో అభిప్రాయ భేదాలు ఉంటే ఏమైనా కూడా చిన్న చిన్న చర్చించి నిర్ణయం తీసుకోవడానికి మీరు ఎఫ్డీసీ చైర్మన్ని ముందు జాయింట్ కమిటీ మీటింగ్ పెట్టించండి. Is FDC కమిషనర్ని జాయింట్ కమిటీ మీటింగ్ పెట్టించి ఆ మీటింగ్లో అన్ని తేలిస్తే బాగుంటుంది అనేది మా విన్నపం.